నలిగిన వారికి యెహోవా ఆసన్నుడంట. నలిగిన వారికి దేవుడు ఏమైనాడు? ఆసన్నుడంటే దగ్గరలో ఉన్నాడు. నలిగిన వారిని ఇంకా నలిపేసేవాడు కాదు. అలాగే విరిగిన హృదయము గల వారిని, విరిగిన మనస్సును దేవుడు అలక్ష్యము చేయుడు. విరిగిపోయిన మనస్సుని లేకపోతే జీవితాల్ని దేవుడు ఇంకా విరిగిపోయేలా చేసేవాడు కాదు. నలిగిపోయిన వారిని ఇంకా నలిగిపోయే చేసేవాడు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఏమంటాడంటే కృశించిన వారిని నింపుతానంటాడు. ఆకలి కొనిన వారిని వారి ఆకలి తీరుస్తాను, కృశించిన వారిని నింపుదును. ఎలా నింపుతాడంటే పరిశుద్ధాత్మతో ఆయన ఏం చేస్తాడండి? నింపే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. మరొక చోట అంటాడు, నలిగిన వారికి ఆయన మహాదుర్గం అంట. మహాదుర్గం అంటే ఇక ఆయన దగ్గరికి వస్తే మన బాధలన్నింటినీ మనం ఏం చేయొచ్చు అంటే మర్చిపోయి పూర్తిగా ఆయనతో మనం ఉండిపోవచ్చు. హల్లెలూయా.